ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సోమవారం నాడు పౌర్ణమి, భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి, భాద్రపద పౌర్ణమి. ఈరోజు మీరు తేలికైన రెండు ఉపాయాలు చేస్తే మీ ఇంటిలో ఎప్పుడూ డబ్బు ఉంటూనే ఉంటుంది. డబ్బుకి మీరు ఎప్పుడు వెతుక్కోవాల్సిన పరిస్థితి రాదు. అలాగే ఈ రెండు ఉపాయాలు కూడా చాలా తేలికైనవి, మనం ఆచరించగలిగేవి, ఖర్చుతో కూడుకున్నవి మాత్రం కాదు. ఎవరైతే ఎప్పుడు డబ్బుకు ఎత్తుక్కోవాల్సి వస్తుంది, ప్రతిసారి కూడా అంటే నెల అవ్వకముందే సంపాదించిన డబ్బు ఖర్చు అయిపోయి అప్పు చేయవలసి వస్తుంది. అలాగే ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యతో డబ్బు ఖర్చు అవుతూ ఉంది. అలాగే కుటుంబంలో మనశ్శాంతి లేదు, వ్యాపారం చేస్తున్నాము, ఉద్యోగం చేస్తున్నాము, కానీ చేతిలో నయా పైసా మిగలటం లేదు. ఇలా ఎవరైతే బాధపడుతున్నారో సోమవారం నాడు ఈ రెండు చిన్న ఉపాయాలు చేసి ఫలితాన్ని పొందండి. పౌర్ణమి రోజు చేయాలి ఇది. ఈ ఉపాయాన్ని మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చేయవచ్చు. ఈ రోజున మీరు మీ ఇంటిలో కనుక ఇలా సత్యనారాయణ స్వామి పటం ఉన్నా, లేకపోతే శ్రీమన్నారాయణుడు, లక్ష్మీనారాయణుడు కానీ, వెంకటేశ్వరుడు అంటే మామూలుగా మీకు లక్ష్మీ వెంకటేశ్వరుడు ఉన్న పటం కానీ, సింగిల్గా ఉన్నా పర్వాలేదు, ఇద్దరుగా ఉన్న పర్వాలేదు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి కానీ, రాములు వారి పట్టాభిషేకం కానీ, కృష్ణుడి పటం ఉన్నా కానీ మీరు ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మీరు ఇంటి దగ్గర కుదరని వారు ఖచ్చితంగా దేవాలయంలో, అంటే ఇక్కడ రెండు విధానాలు చెప్తాను. ఒకటి శివాలయంలో చేయాలి, ఒకటి విష్ణాలయంలో చేయాలి. ఇంటి దగ్గర కుదరని వారు, ఇంటి దగ్గర కుదిరేవారు మాత్రం ఇంటి దగ్గరే చేయండి. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు ధనం ఇబ్బడముడిగా వస్తుంది. డబ్బు మీకు కోరుకున్నంత డబ్బు రావడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే మీ మనస్సు ఏదైతే ఎక్కువగా ఇబ్బంది కలుగుతున్న విషయాలు ఉన్నాయో వాటి నుంచి మీకు తక్షణమే ఉపశమనం కలుగుతుంది. అంత తేలికైనవి, అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఉపాయం. మీరు సోమవారం నాడు ఉదయం స్నానం చేసి ఆ రోజు నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. మీ ఇంటి దగ్గర తులసి మొక్క కనుక ఉంటే తులసి మొక్క దగ్గర మీరు ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఉదయము సాయంత్రము, ఉదయం పూట సాయంత్రం అంటే ఉదయాన్నే ఎన్ని గంటల వరకు వెలిగించాలి? ఉదయం 4 గంటల దగ్గర నుంచి 9 గంటల మధ్యలో వెలిగించాలి. ఆ రోజు మీరు తలస్నానం చేసి సోమవారం నాడు మీరు దీపారాధన చేయాలి. తర్వాత తులసి దళాలతో ఇలా స్వామివారి పటం ముందు కానీ, అంటే శ్రీమన్నారాయణ పటం దగ్గర తులసి దళాలు రెండు పెట్టండి, లేదా ఒక మాల వేయండి. మాల వేసి మీరు స్వామివారి ముందు, అంటే స్వామివారికి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఆ దీపం లోపల దీపపు లోపల చిటికెడు పసుపు, 2 యాలికలు, చిటికెడు పచ్చకర్పూరము దీపం లోపల వేయండి. వేసిన తర్వాత మీరు ఆ దీపానికి వెలిగించక ముందు గంధంతో బొట్టు పెట్టండి. బొట్టు పెట్టి స్వామివారిని సుగంధ ద్రవ్య పదార్థాలు అంటే సుగంధంతో ఉండే పువ్వులు, మీరు గులాబీలు కావచ్చు, చామంతులు కావచ్చు, ఇలాంటి పువ్వులతో మీకు అందుబాటులో ఉన్న పువ్వులతో స్వామివారిని అలంకరించండి. తులసి దళాలు కూడా పెట్టండి. తర్వాత మీరు స్వామివారిని మనసులో మీ కోరికలన్నీ చెప్పుకొని, మనసులో మీకు ఆ డబ్బుకు సంబంధించి మనసుకు సంబంధించి కోరికలను చెప్పుకొని దీపం వెలిగించండి. వెలిగించిన తర్వాత స్వామివారికి మీరు ఇంటిలో అన్న పాయసం చేసి, లేదా మీరు చేసుకోలేని వారైతే మనకి పటికి బెల్లం దొరుకుతుంది. పటికి బెల్లం కానీ బెల్లం కానీ మీరు నైవేద్యంగా పెట్టండి. అలాగే అరటిపళ్ళు కూడా నైవేద్యంగా పెట్టండి. ఇందులో మీరు ఏదైనా పెట్టవచ్చు. అలాగే స్వామివారి దగ్గర పటం పక్కన దగ్గరలో ఒక కాపర్ గ్లాస్ కానీ వెండి దాని కానీ, అంటే వెండి గ్లాస్ అయినా పర్వాలేదు, దానిలో మీరు కొంచెం నీరు పెట్టి పక్కన పెట్టి ఉంచండి. మీరు ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా ఇలాగే దీపారాధన చేయాలి. ఇది ఇంటి దగ్గర. ఒకవేళ మాకు ఇంటి దగ్గర వీలు కాదండి, మా ఇంట్లో తులసి మొక్క కూడా లేదు అనేవారు మీరు ఎక్కడైనా సరే దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసి మాల సమర్పించండి. స్వామివారి దేవాలయంలో కూర్చొని మీరు ఒక 10 నిమిషాలైనా సరే స్వామివారి నామాన్ని మనసులో తలుచుకోండి, కోరిక చెప్పుకొని. మీకు అవకాశం లేకపోతే ఇది మొట్టమొదటి చేయవలసింది. ఇంటి దగ్గర చేస్తే ఈ విధంగా చేయండి. ఉదయము సాయంత్రం రెండు సార్లు చేయాలి. ఇది ఎవరు చేయకూడదు, నెలసరి ఉన్నవారు చేయకూడదు. నెలసరి లేని వారు ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. రెండవది, సోమవారం నాడు సాయంత్రం మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఇంటిలో శివలింగం ఉన్నా లేదా శివాలయంకి వెళ్ళి, అంటే ఇంట్లో శివలింగం లేకపోతే శివారాధన చేసుకోవడానికి అవకాశం లేకపోతే మీరు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి ముందుగా మీ కోరికని నంది చెవులో చెప్పండి. మీరు ముందుగా మారేడు దళాన్ని ఒక 2 దళాలు కావచ్చు, 11 దళాలు కావచ్చు, 21 కావచ్చు, ఒక్కటైనా పర్వాలేదు. దళాన్ని మీరు చక్కగా గంధంతో దళాన్ని 3 దళాల మీద, 3 ఆకుల మీద, ఇది ఆకు అనుకోండి, మీకు చూపిస్తుంది శాంపిల్. ఈ ఆకు మీద మీరు గంధం రాయండి. గంధం రాసి ముందుగా మీరు నంది చెవులో మీ కోరిక చెప్పుకొని తర్వాత ఆ దళాన్ని స్వామివారికి, శివలింగానికి సమర్పించండి, అంటే శివభగవాన్ సమర్పించండి. మీరు ఖచ్చితంగా అంటే దళాన్ని, మారేడు దళాన్ని గంధం రాసి సమర్పిస్తే మీకు ఐశ్వర్యము, మానసికంగా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఇంటి దగ్గర చేస్తారో వారు కూడా ఖచ్చితంగా దీపారాధన ఏదైతే మీరు స్వామివారికి దీపారాధన చేస్తున్నారు కదా, ఆ దీపారాధన స్వామివారికి కూడా నివేదన చేసి స్వామివారికి ఖచ్చితంగా మీరు మారేడు దళాన్ని సమర్పించండి గంధం రాసి. మీకు ఐశ్వర్యము, ఆనందము, సుఖము, సంతోషము ఇవన్నీ కలుగుతాయి.
ఇది పౌర్ణమి రోజు మాత్రమే చేయాలి. ఉదయం ఇది శివభగవానుడికి సాయంత్రం చేయండి, శ్రీమన్నారాయణకి రెండు పూట్లా చేయండి. మీరు తులసి కోట దగ్గర, తులసి మొక్క దగ్గర రెండు రోజు అంటే ఉదయము సాయంత్రం కూడా దీపారాధన చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, మీరు విష్ణు సహస్రనామం చదవడం వస్తే చదవండి. అలాగే మీరు సాయంత్రం సమయంలో దీపారాధన అయిపోయిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా ఉదయం ఎలా పెట్టారో అలాగే పెట్టవచ్చు. ఇంటిలో చేసేవారు ఎవరైతే ఉన్నారో రెండవ రోజు అంటే మంగళవారం నాడు బిలవదళం స్వామివారికి సమర్పించిన, శివలింగానికి సమర్పించిన బిలవదళాన్ని మీరు మీ డబ్బులు దాచుకునే ప్రదేశంలో అంటే మీరు వీలైతే బీరువాలో పెట్టుకోవచ్చు, వ్యాపారులైతే కవర్లో పెట్టుకొని చక్కగా మీరు గల్లా పెట్టెలో పెట్టుకోవచ్చు, ఉద్యోగస్తులైతే మీతో పాటు మీ బ్యాగులో పెట్టుకోవచ్చు. అలాగే మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, ఒకవేళ మీరు శివాలయానికి వెళ్ళారు, అక్కడ పంతులు గారిని అడిగి స్వామివారికి సమర్పించిన బిల్వదళాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకొని మీరు చక్కగా డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇంటి దగ్గర చేసిన, శివాలయంలో చేసిన ఖచ్చితంగా బిల్వదళాన్ని ఇంటికి తెచ్చుకోండి. మీకు ఐశ్వర్యము, యోగము ఖచ్చితంగా కలుగుతాయి. ఇది మీరు ప్రతి పౌర్ణమికి కూడా చేయవచ్చు. కానీ ఈ మాసంలో మీరు ఇలా చేసినట్లయితే చక్కని ఫలితాలు ఉంటాయి. మాకు ఇంటి దగ్గర చేసుకోవడానికి అవకాశం లేదు అనేవారు ఖచ్చితంగా సోమవారం నాడు పౌర్ణమి సమయంలో విష్ణాలయ దర్శనం చేసిన, రామాలయ దర్శనం చేసిన మీకు ఖచ్చితమైన పుణ్యఫలం, మనోవాంఛలు నెరవేరుతాయి. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, పరిపూర్ణ విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఇంటి దగ్గర చేసినా దేవాలయంలో చేసినా మీరు ఖచ్చితంగా ఈ చిన్న ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు వీడియోస్ రావడం లేదని. మీరు వీడియో డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి, దానిలో కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, అలాగే ఛానల్ ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను. దాన్ని క్లిక్ చేస్తే అనేక రకాల వీడియోలు ఓపెన్ అవుతాయి. దానిలో మీకున్న సమస్యకి మీరు ఏది చేయగలుగుతారో దాన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ కోరికలు నెరవేరుతాయి. ఈ ఉపాయాన్ని మాత్రం మర్చిపోకుండా మిత్రులకు షేర్ చేయండి. ఎందుకంటే సోమవారం అమావాస్య రోజున మీరు శ్రీమన్నారాయణుడికి, అలాగే మామూలుగా మీరు ఎప్పుడూ కూడా అంటే ఎప్పుడు చేసినా చేయకపోయినా మీరు దేవాలయానికి వెళ్ళి చేసిన విశేషమైన ఫలితం ఉంటుంది. సాయం సమయంలో శివాలయానికి వెళ్ళి నంది చెవులో మీ కోరిక చెప్పి స్వామివారికి ఒక బిల్వదళం సమర్పించి ఆ బిల్వదళాన్ని తెచ్చుకున్న మీకు విశేషమైన ఐశ్వర్యం కలుగుతుంది. ప్రయత్నించండి, ఖచ్చితమైన ఫలితం వస్తుంది. అలాగే నా విన్నపం ఏంటంటే, మీరు ఎవరైనా సరే నెలసరి ఉండి మైల ఉండి ఎవరైతే ఉంటారో వారు చేయమాకండి. ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉన్నారు, మీకు మైలు ఉంది, మైలు ఉంటే చేయమాకండి, మైలు లేకుండా ఉండి చూసుకోండి. అలాగే రెండవది ఏంటంటే, మీరు ఇంటి దగ్గర చేసినప్పుడు ప్రసాదంగా పెట్టిన పదార్థం ఏదైతే ఉంటుందో మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అందరికీ కూడా ప్రసాదంగా పెట్టండి. నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టండి. మీరు అన్న పాయసం తయారు చేసి పెట్టవచ్చు, పరమాన్నం చేసి పెట్టవచ్చు, అది అందరికీ పంచిపెట్టండి. కుటుంబంలో అద్భుతమైన సుఖం, సంతోషం, ధనం, ఐశ్వర్యం మీరు పొందాలి అనుకుంటే ఈ ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. ఒక మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.